ఎవరు నువ్వేనా నీ భార్య? నెంబర్ టూ ఎటు పోయారు? కలెక్టర్ రాని వాళ్ళ మీద యాక్షన్ తీసుకోండి సార్, లేదు తెలిసి వస్తుంది. నెంబర్ టూ ఎవరు? ఎందుకు రాలే? నెంబర్ త్రీ ఎవరు? ఏ రాలేదు ఎట్లా మరి? ప్రెగ్నెంట్ సరే పర్మిషన్ లేదు. Number three, number four ఏరి మరి ఎందుకు మరి ప్రజలు ఎందుకు గెలిపించినట్టు మిమ్మల్ని? ఫిఫ్త్ ఏది? ఎవరు ఫిఫ్త్? జయసింగ్ భార్య రాలే. సిక్స్త్ ఎవరు? నువ్వు. సెవెంత్ చనిపోయింది. ఎయిత్ ఎందుకు? నైన్త్ ఏ పార్టీ అయితే ఈ ప్రభుత్వ కార్యక్రమం రాకపోతే ఎవరిని పడితే వాడిని తీసి పారేస్తాం. తొమ్మిదెవరు? తొమ్మిదెవరు ఎందుకు రాలే? అమ్మ అయితే ఎవరైతే రావాలి కదా. పది వచ్చింది రేవతి, వెరీ గుడ్. పదకొండు నాగజ్యోతి. ఏరే ఏది నీ భార్య? ఏది?
వ్యాక్సిన్ తీసుకున్నారు, ఫీవర్ వచ్చింది. వ్యాక్సిన్ తీసుకున్నారు, ఫీవర్ వచ్చింది.
ఫీవర్ వచ్చింది. లెవెన్ తొమ్మిది, పద పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, ఏడి ఏడి నువ్వు అని నువ్వేనా? కూర్చోండి అందరు కౌన్సిలర్స్ స్టేజ్ మీద కూర్చోండి. పదహారు మీరు భర్తలు వద్దు, భార్యలు కూర్చో, భర్తలు కూర్చోకుండా. సరే అందరు కూర్చోండి, అటు కూర్చోండి.